ఐం హ్రీం శ్రీం
ఓం విష్ణుస్వరూపిణే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కాత్యాయనే నమః. అజ్ఞాయ నమః. వశిన్యే నమః. వశిన్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
సర్వే
ఓం ఐం హ్రీం
యోగాయ నమః.
హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం
తేజసే నమః. రూపిణ్యే నమః. ఆశ్రయాయ నమః. గుణవర్జితాయ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
సర్వకర్మవర్జితాయ నమః.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం హ్రీం శ్రీం ఐం హ్రీం
కామాక్షే నమః. కామసుందర్యే నమః. జయాయ నమః. జయమిశ్రాయ నమః.
ఐం హ్రీం శ్రీం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
జాహ్నవే నమః. జనకే నమః. బ్రాహ్మణ్యే నమః. పుణ్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
కమలాయ నమః. శ్రీయారిణ్యే నమః. నారిమధ్యగ శుభాయ నమః.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం ఐం హ్రీం ఓం ఐం హ్రీం శ్రీం
శ్రేయాయ నమః. శ్రీమాయ నమః. ఆద్రాయ నమః. శ్రీజ్ఞే నమః. జ్ఞానపదాయ నమః.
ఐం హ్రీం శ్రీం
అనంతాయ శ్రీ
అభివృద్ధ్యర్థం శ్రీ చిత్తారమ్మ మహారాజ్ఞి శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి అర్థం సకల రోగ నివారణ అర్థం సకల దోష పీడా శ్రీ మహారాజ్ఞి అనుగ్రహ ద్వారా సౌభాగ్యం అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహారాజ్ఞి సభాంతకానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్యమోక్ష చతుర్విధ.
అమ్మవారి దగ్గర ఉన్నటువంటి లైట్లు మాత్రమే పనిచేయండి. ఎందుకంటే
మంగళం కోసలేశాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాచార్యపదే సదాచార్య పురోగమే సర్వేశ్వ సర్వే సమ్రాజ్యం నీరాజం సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే అస్తు. అథర్వవిదు అవేషన్న పితంద్రుణ యజ్ఞస్య పశూన్మే గోపాయ. జై బోలో విశ్వబాలిని మాతా కీ జై. బోలో బాలా త్రిపుర సుందరి మాతా కీ. ఓం తద్వాయుః.
శ్రీమాత్రే నమః. శ్రీ చిత్తారమ మహారాజ్ఞే నమః.
దసరా దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు 2024 గాజులరామారం చిత్తారమ్మ దేవాలయంలో ప్రారంభమయ్యాయి. ఈ రోజు నుంచి అనగా 3/10/2024 గురువారం నుంచి 12/10/2024 విజయదశమి వరకు ప్రతిరోజు కూడా అమ్మవారికి అంగరంగ వైభవంగా దేవీ శరన్నవరాత్రులు జరుగుతాయి. ప్రతిరోజు కార్యక్రమాలు ఉదయము 5 గంటలకు అమ్మవారి యొక్క మూల విరాడుకు పంచామృత అభిషేకము, తర్వాత ఉదయం 7 గంటలకు నక్షత్ర హారతి, తర్వాత 11 గంటల 30 నిమిషాలకు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తికి షోడశ ఉపచార కార్యక్రమాలు, తర్వాత తీర్థప్రసాద వితరణ మరియు సాయంత్రము 6 గంటల 30 నిమిషములకు అమ్మవారికి నవరాత్రి పూజా కార్యక్రమం జరుగును. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకరణతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగును. స్వస్తి.